ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యుల సంఘం ఆధ్వర్యంలో మెడికల్ ఆఫీసర్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నందు చేస్తున్న రిలే దీక్షలకు ఏపీ హంస మద్దతు తెలియజేసింది. ఏపీ హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సేవలందిస్తున్న మెడికల్ ఆఫీసర్లకు 25 ఏళ్లుగా పదోన్నతులు లేక మెడికల్ ఆఫీసర్లుగానే రిటైర్డ్ అవుతున్నారని, మెడికల్ ఆఫీసర్లకు టైం బౌండ్ ప్రమోషన్లు కల్పించాలని అన్నారు. న్యాయమైన డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ హంస జిల్లా జనరల్ సెక్రటరీ కమల్ కిరణ్, జిల్లా ట్రెజరర్ శేషగిరిరావు, పబ్లిసిటీ సెక్రటరీ మాజర్, జిల్లా ఉపాధ్యక్షులు రాజయ్య, మురళి, నాగరాజు వరప్రసాద్, సిటీ అధ్యక్షులు Ghouse Basha, city secretary Manjari, rural అధ్యక్షులు జి సుధాకర్ రెడ్డి, జిల్లా తాలూకా నాయకులు లక్ష్మీ నరసయ్య, లక్ష్మీకాంతమ్మ, వింధ్యావళి, రిహాని, ఉమా తదితరులు పాల్గొన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.